నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర వర్క్ ఏమేమి ఉంటాయనేది టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆడవాళ్ళకైతే మా దగ్గర ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, దానితో పాటు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళే ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. చాలామంది వచ్చి చేసుకుంటున్నారు. ఎవరైనా సరే మీరు ఈ వీడియో చూసే వాళ్ళు మీరు కూడా రావాలనుకుంటే మాత్రం రావచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ని, బేబీ కేర్ చిన్న పిల్లల్ని చూసుకొని పంపిస్తాం. అదే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకు ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికైతే ఏజ్ లిమిట్ ఉంటుంది. ఆ ఇంటి పని, వంట పని, పేషెంట్ కేర్ టేకర్స్, డైపర్ డ్యూటీలు కమ్ సపోర్టింగ్ డ్యూటీలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం టైమింగ్స్ అనేవి ఉంటుంది. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. ఎందుకంటే చాలా మంది కాల్ చేసినప్పుడు మీ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందని అంటున్నారు. దయచేసి మీరు ఎవరైనా సరే కాల్ చేసేటప్పుడు మాత్రం మా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా, లేదు అంటే బిజీ వచ్చినా మీరు డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్ నుంచి మాకు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ డ్యూటీకా, లేదు అంటే పేషెంట్ కేర్ డ్యూటీకా, లేదు అంటే ఎల్డర్లీ కేర్ డ్యూటీకా, ఇంటి పని వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది వాయిస్ రికార్డులో పంపించండి. దానితో పాటు మీ ఫోటో, మీ ఆధార్ కార్డు కూడా పంపించండి. ప్రస్తుతానికైతే మా దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక కేర్ టేకర్ ఉన్నారు. ఆ ఒకసారి తన మాటల్లో కూడా మా సర్వీస్ ఎలా ఉంటది ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. అమ్మ, ఏం పేరు మీ పేరు?
మార్తమ్మ.
మార్తమ్మ. ఏ ఊరు మీది?
మాది పోళ్ళండి.
పోళ్ళు అంటే మెయిన్ సిటీ, పెద్ద సిటీ ఏంటి?
ఏలూరండి.
ఏలూరు. ఇప్పుడు మా దగ్గర మీరు వర్క్ కోసం వచ్చారు కదా, మీ ఎవ అంటే ఎవరి ద్వారా అయినా వచ్చారా, యూట్యూబ్ చూసి వచ్చారా, ఎలా వచ్చారు?
వచ్చాం సార్. మా ఊరావిడ వస్తే నేను వచ్చాను సార్.
ఇక్కడికి వచ్చావా?
వచ్చాను.
ఓకే. ఇప్పుడు ఏ వర్క్ మీరు డ్యూటీ ఇక్కడికి మా ఆఫీస్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
రెండు నెలలు చేసుకున్నాను సార్. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను సార్.
అవునా? ఇప్పుడు రండి, ఇప్పుడు నువ్వు డ్యూటీకి దిగావా ఈరోజు?
దిగాను సార్.
ఓకే. అయితే ఇప్పుడు నువ్వు డ్యూటీకి వెళ్ళావు కదా, అక్కడ ఏంటి వర్క్ ఏంటి?
నేను వంట పనికి ఇంటి పనికి వెళ్ళాను సార్.
ఓకే. అక్కడ ఏమైనా ప్రాబ్లంగా ఉండేనా, బాగానే ఉండేనా డ్యూటీ?
నాకు బాగానే ఉంది డ్యూటీ, బాగానే ఉంది సార్.
సాలరీ ఎంత ఇస్తున్నారు మా దగ్గర?
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు.
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు టూ మంత్స్ వేసారు కదా, మీరు స్టార్టింగ్ లో కొత్తగా వచ్చినప్పుడు మీకు ఏమైనా భయం అయిందా ఇక్కడికి వచ్చేటప్పుడు?
నాకు భయం ఏం అనిపించలేదు సార్. భయం ఏం అనిపించలేదు. నేను మామూలుగా వెళ్ళాను. నేను అక్కడ బాగానే చేసుకున్నాను.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా మా ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు ఆఫీస్ వాళ్ళు తీయటం అలా బాగానే చేశారా?
చేశారు సార్. నేను మేడం గారు చేసేదాన్ని, ఫోన్ ఎత్తేవారు. నాకు నెల అయిన తర్వాత నాకు శాలరీ ఏమని చెప్పాను, అలాగే వేస్తారు శాలరీ కూడా ఏ మేడం గారు వేశారు.
సాలరీ ఏమైనా ప్రాబ్లం ఉందా ఇక్కడ?
ప్రాబ్లం ఏమి లేదు సార్.
సాలరీ ఎంత ఇస్తున్నారు జీతం మా దగ్గర?
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు సార్.
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చేటప్పుడు భయపడుకుంటూ వస్తారు కదా, సాలరీ ఇస్తారో ఇవ్వరో అన్నట్టుగా ఉంటుంది కదా, వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు రానికి?
ఆఫీస్ అయితే మంచిగా ఉంటుంది. మనకు శాలరీ మనం ఫోన్ చేస్తామే శాలరీ మనకి వేసేస్తారు. మంచిగా ఉంటుంది ఆఫీస్ కూడా అని చెప్తాను సార్.
అంతే. ఇంకా ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఒకటి రెండు రోజులు ఇక్కడ డ్యూటీకి వచ్చినప్పుడు ఉంటారు కదా, ఫుడ్ ఎట్లుంటది మా ఆఫీస్లో?
ఉన్నాను సార్. ఫుడ్ కూడా బాగానే ఉంది సార్. ఫుడ్ టయానికి బాగా భోజనం గట్టా టీ బాగానే పెట్టారు సార్.
బాగానే ఉంటుందా ఫుడ్ కూడా? ఇంకా మా సర్వీస్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
మంచిగా ఉంటుంది సార్.
<laughs> సరే, ఓకే, వెళ్ళొచ్చు. అదండి, తన పేరు వచ్చేసి మార్తా, వాళ్ళది ఏలూరు. ఆ మన దగ్గర అయితే ప్రస్తుతానికైతే టూ మంత్స్ నుంచి చేస్తున్నారు. తను కొత్తగా వచ్చారు, వాళ్ళ ఊరావిడ ద్వారా మన దగ్గరికి రావడం జరిగింది. సర్వీస్ అయితే బాగానే చేసుకున్నారు. టూ మంత్స్ టూ మంత్స్ రెండు నెలల జీతం కూడా తీసుకున్నారు. ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. మీరు ఎవరైనా సరే వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాసులు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ మీరు చేసినప్పుడు మా ఆఫీస్ నెంబర్ కనుక కలవకుంటే మాత్రం మీరు వాట్సాప్ నుంచి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు క్లా క్లారిటీగా వాయిస్ రికార్డ్ పెడితే దానికి తప్పకుండా మా ఆఫీస్ స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.